Praise the lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. హెబ్రీయులు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనము. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తే మనతో మాట్లాడుతున్నాడు. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును అని. నిజంగా మనం ధైర్యంగా ఉంటేనే దేవుడు కార్యం చేయగలడు. మనలో విశ్వాసం ఉండాలి, నేను నమ్మిన దేవుడు సజీవుడు అని. నేను ఇబ్బందుల గుండా వెళ్ళడం చూస్తున్నాడు, అయితే వీటన్నిటికీ పరిష్కారం ఉంది, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు అని నమ్మాలి. నీవు బాధపడి ఏడిస్తే చూస్తూ ఉండేవాడు కాదు, ఆయన మౌనముగా ఉండేవాడు కాదు. నమ్మండి, ప్రార్థించండి. ప్రార్థించకూడదని అప్పటికే శాసనం వచ్చేసింది. చచ్చిపోతాడని తెలిసినా కూడా దానియేలు దేవునికి తప్ప ఎవ్వరికీ ప్రార్థించినవాడు, ఎవ్వరికీ మ్రొక్కేవాడు కాదు. ఆ దేవునికే తప్ప ఎవరికీ తన బాధను పంచుకునేవాడు కాదు. అయితే అక్కడ ఉన్న వారందరూ కూడా దానియేలును సింహాల బోనులో పడేశారు. రాత్రంతా సింహాల బోనులోనే ఉన్న ఒక్క సింహము కూడా దానియేలును ముట్టలే. తెల్లవారి రాజు వచ్చి చూస్తే దానియేలు క్షేమంగా ఉన్నాడు. రాజు అంటున్నాడు, నీ దేవుడే నిన్ను రక్షించాడు, నీ దేవుడే పూజార్హుడు అని సాక్ష్యమిచ్చాడు. రాజు తర్వాత స్థానాన్ని దానియేలుకి ఇచ్చాడంటే ఎంత గొప్ప బహుమానం చూసారా? మనం వర్షం పడితే, అనారోగ్యం వస్తే చాలు ఏదో ఒక వంకతో ప్రార్థనలను మానేసే గుంపు లేకపోలేదు. కానీ కష్టం వచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తాడు. కష్టం తీరాక లోకముతో కలిసి గడపడానికి సమయమే సరిపోదే. నీ పరిస్థితి ఇలానే ఉంది, మార్పు లేకపోతే ఎలా? అవకాశాలు ఇస్తాడు దేవుడు. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటేనే బహుమానమైన దేవుని కృపైన. గుర్తుపెట్టుకో ప్రియ సహోదరుడా, సహోదరి. ఇది నా వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.